Hello friends, welcome back to my channel. Friends, ఈ సీరియల్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకుందాం. ఇక ఎపిసోడ్లోకి వెళ్ళినట్లయితే జీవన అలేఖ్య ఆదిత్య ఆనందిలని విడదీయడం గురించే మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక జీవన అలేఖ్యతో, అలేఖ్య నీ ప్రేమని నేను గెలిపిస్తాను అని చెప్తూ ఉంటే ఇంతలోనే చైతన్య అక్కడికి వచ్చి జీవన చెంప పగలగొడతాడు. అది చూసి జీవన అలేఖ్య ఇద్దరు షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. చైతు ఏంటిది అని అంటూ ఉంటే, లేకపోతే ఏంటి, ఆ అమ్మాయికి ఎలాగో బుద్ధి లేదు, నీ బుద్ధి ఏమైంది అని అంటూ ఉంటే చైతన్య అని అలేఖ్య కోపంగా అంటుంది. ఏంటి నోరు ఎక్కువ లేస్తుందేంటి, మా అన్నయ్యకి ఆల్రెడీ పెళ్ళైపోయింది, పెళ్ళైపోయిన తర్వాత మళ్ళీ నువ్వు మా అన్నయ్య జీవితంలోకి రావాలనుకోవడం అది ఎలా న్యాయం అవుతుంది, దాన్ని ఏమని పిలుస్తారో తెలుసా అని అంటూ ఉంటే అలేఖ్య జీవన షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఇక జీవనతో, నా పెళ్ళాం ఎలాగో అడ్డగాడిద, దానిలా నువ్వు కూడా ఇలాగే తయారవుతావా, మర్యాదగా మా అన్నయ్య జీవితంలో నుండి వెళ్ళిపో అని చెప్తూ ఉంటే ఇక జీవన, ఏంటి చేతు ఏమంటున్నావు, బావగారు లేకపోతే అలేఖ్య చచ్చిపోతాను అంటుంది అని అంటూ ఉంటే, అవన్నీ అనడానికే బాగుంటాయే, నిజంగా చావాలంటే చాలా ధైర్యం కావాలి అని ఇక జీవనాన్ని పద లోపలికి వెళ్దాం అని అనంగానే నేను వస్తున్నాను నువ్వు వెళ్ళు అని అంటుంది. ఇంకా ఏం ఎవరి కొంపలు కూల్చారని చూస్తున్నారు, పదవే లోపలికి అని జీవన చెయ్యి పట్టుకొని లాక్కెళ్తూ ఉంటే అలేఖ్య జీవన అని పిలుస్తూ ఉంటుంది. జీవన చైతన్య తీసుకెళ్ళిపోవడంతో అలేఖ్య, ఇదేంటి జీవన నాకేదో ఒక ప్లాన్ చె చెప్తుంది అంటే చైతన్య ఇలా చేశాడు, లేదు ఇక నేను ఎవరిని నమ్ముకొని లాభం లేదు, నన్ను నేనే నమ్ముకోవాలి, ఏదో ఒకటి చేసి రేపు ఆదిత్య తీసుకునే నిర్ణయం నాకు ఫేవర్గా ఉండేలా చేయాలి, ఏం చేయాలి అని ఆలోచిస్తూ ఉంటుంది. ఇక ఒక పక్క ఆదిత్య గదిలో ఉండి ఆనంది గురించే ఆలోచిస్తూ అన్నీ గుర్తు చేసుకుంటూ బాధపడుతూ ఉంటాడు. మరో పక్క ఆనంది పుట్టింట్లో ఉండి ఆదిత్య గురించే ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటుంది. ఆద ఆదిత్య అయితే ఆనంది గదిలో ఉన్నట్టు, తనతో ప్రేమగా మాట్లాడుతున్నట్టు అవన్నీ గుర్తు చేసుకొని చాలా బాధపడుతూ ఉంటాడు. ఆనంది కూడా ఆదిత్యతో గడిపిన సంతోషకరమైన క్షణాలని గుర్తు చేసుకొని చాలా బాధపడుతూ ఉంటుంది. ఏంటి ఆదిత్య గారు, ఎందుకు ఇలా చేశారు? మిమ్మల్ని ప్రాణంగా ప్రేమించాను, అలాంటి నా దగ్గర ఇంత పెద్ద నిజాన్ని ఎలా దాచారు అని బాధపడుతూ ఉంటుంది. ఇక ఇంతలోనే ఉదయం అవుతుంది. ఉదయం కాగానే ఇక ఆదిత్య ఇంట్లో సునంద, శశికాంత్, చైతన్యాలు ఆదిత్య ఆనందిల గురించే ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటారు. ఇక మరో పక్క ఆనంది కూడా బాధపడుతూ ఉంటే అప్పుడే సింహాద్రి, బిడ్డ వచ్చినప్పటి నుండి చూస్తున్నాను, గట్లున్నవేంది బిడ్డ అని అంటూ ఉంటే, ఏం లేదు నాయనా, నీకిప్పుడు ఎలా ఉంది అని అనంగానే డాక్టర్ గారు వచ్చి వెళ్ళారు కదమ్మా, నాకు ఇప్పుడు బాగానే ఉంది. రాత్రి అల్లుడు గారు నిన్ను తీసుకుపోనీకి వస్తే నువ్వు నా కోసం ఆలోచించి అల్లుడు గారితో వెళ్ళలేదు. ఇప్పుడు నేను బాగానే ఉన్నాను కదమ్మా, డాక్టర్ కూడా వచ్చి తొందరలోనే నయమవుతుంది అని చెప్పాడు. నువ్వు ఇక మీ ఇంటికి వెళ్ళమ్మా అని అనంగానే ఆనంది షాక్ అయిపోతుంది. ఇక పద్మమ్మ, ఏంది బిడ్డ మీ నాయన చెప్తుంటే ఏమీ మాట్లాడవేంది? మీ అత్తగారింటికి పో బిడ్డ, పాపం అల్లుడు గారు నీ కోసం ఎదురు చూస్తూ ఉంటారు అని అనంగానే ఇక ఆనంది, అవును అమ్మా నాయనలు చెప్పినట్టు నేనిప్పుడు మా ఇంటికి వెళ్ళడమే కరెక్ట్. అక్కడికి వెళ్ళి ఆదిత్య గారిని అలేఖ్య గురించి నిలదీస్తాను. ఇప్పటి వరకు కూడా ఆదిత్య గారు అలేఖ్య గురించి నాతో చెప్పలేదు. ఇక నేనే వెళ్ళి ఆదిత్య గారిని నిలదీసి తేల్చుకుంటాను. ఆదిత్య గారి మనసులో నేను ఉన్నానా లేక అలేఖ్య ఉందో తెలుసుకునే టైం వచ్చింది అని అనుకుంటూ, అలాగేనమ్మా నేను వెళ్తాను అని చెప్పగానే సున్ పద్మమ్మ సింహాద్రి ఇద్దరు సంతోషంతో పొంగిపోతూ ఉంటారు. ఇక ఆనంది అయితే ఆటోలో సునంద ఇంటికి వస్తుంది. ఆనంది ఇంటి లోపలికి వస్తూ ఉంటే జీవన ఆనందిని చూసి, ఆనంది మళ్ళీ వస్తుంది, ఇప్పుడు అది ఇంట్లోకి రాకుండా మేము ప్లాన్ చేయాలి అని అనుకుంటూ జీవన కావాలనే కంగారు పడుతున్నట్లు నటిస్తూ హాల్లో ఉన్న సునంద వాళ్ళ దగ్గరికి వెళ్తుంది. అత్తయ్య గారు, మామయ్య గారు, ఘోరం జరిగిపోయింది అని జీవన అంటూ ఉంటే ఆనంది అక్కడే ఆగిపోయి చూస్తూ ఉంటుంది. ఏమైంది అని సునంద అడగగానే అత్తయ్య గారు అలేఖ్య ఇంట్లో కనిపించడం లేదు అని అనంగానే అందరూ షాక్ అయిపోతారు. ఏంటి అలేఖ్య కనిపించట్లేదా అని అంటే, అవును మామయ్య గారు, అలేఖ్య ఇంట్లో ఎక్కడా కనిపించట్లేదు అని అనంగానే పీడ విరగడయింది. ఇప్పటికైనా తన తప్పు తెలుసుకొని అన్నయ్య జీవితం నుండి వెళ్ళిపోయిందన్నమాట అని చైతన్య అంటూ ఉంటే, అయ్యో చైతు, నీకు అసలు విషయం అర్థం కావట్లేదు. ఇంట్లో అలేఖ్యతో పాటు బావగారు కూడా కనిపించట్లేదు అని అనంగానే అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక ఆనంది కూడా స్టన్ అయిపోయి చూస్తూ ఉంటుంది. అన్నయ్య కూడా కనిపించట్లేదా అని అంటూ ఉంటే, అవును చైతు, బావగారు అలేఖ్యకి న్యాయం చేయాలి అన్నారు కదా, అందుకే అలేఖ్యని తీసుకొని ఎక్కడికైనా దూరంగా వెళ్ళిపోయారేమో అని అనంగానే, జీవన ఏం మాట్లాడుతున్నావు నువ్వు, నా కొడుకు అలాంటి వాడు కాదు అని అంటుంది సునంద. అత్తయ్య గారు మీరు ఎలా ఆలోచిస్తున్నారండి? బావగారు నిన్న అలేఖ్యని మీరు ఇంట్లో నుంచి పంపేస్తుంటే ఆపారు, తనకి న్యాయం చేయాలి అన్నారు, ఇప్పుడు అదే చేశారేమో అనుకుంటున్నాను అని అనంగానే, జీవన మా అన్నయ్య గురించి ఇంకొక మాట తప్పుగా మాట్లాడితే నీ మూతి పళ్ళు రాలుతాయి అని చైతన్య వార్నింగ్ ఇస్తాడు. అప్పుడే ఇక ఆదిత్య అలేఖ్య ఇంటికి వస్తారు. అలేఖ్య అయితే పెళ్లి చీర కట్టుకొని పెళ్లి కూతుర్లా ముస్తాబయి ఉంటుంది. ఇక అలా ఉండడం చూసి జీవన నా మాట నమ్మకపోతే అదిగో వచ్చారు, మీరే చూడండి, బావగారు అలేఖ్యని పెళ్లి చేసుకున్నాడు అని అనంగానే ఇక అది చూసి సునంద, శశికాంత్, చైతన్యాలు ఒక్కసారిగా స్టన్ అయిపోతారు. ఇక ఆనంది కూడా అలేఖ్య పెళ్లి చీరలో ఉండేసరికి వాళ్ళిద్దరూ నిజంగానే పెళ్లి చేసుకున్నారని ఆనంది కూడా స్టన్ అయిపోయి చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడే సునంద కోపంగా, రే యాది, ఏంట్రా ఇది, నువ్వు ఇలా చేసావేంట్రా అని అంటూ ఉంటే, అవునరా చాలా పెద్ద తప్పు చేసావురా అది, పాపం నీ భార్యకి అన్యాయం చేశావు అని అనంగానే చైతన్య కూడా, ఏంటన్నయ్య నీ గురించి మేము గొప్పగా ఊహించుకుంటే నువ్వు ఇలా చేసావేంటి అని అనంగానే, రేయ్ ఏం మాట్లాడుతున్నారా మీరు అని అంటాడు. అదే అన్నయ్య నువ్వు ఈ అమ్మాయిని పెళ్లి చేసుకోవడం ఏంటి అని అంటూ ఉంటే చైతన్య, ఏంట్రా నువ్వు ఏం చూసి ఏం మాట్లాడుతున్నావు, నేను అలేఖ్యని పెళ్లి చేసుకోవడం ఏంటి అని అనంగానే అందరూ ఒక్కసారిగా రిలాక్స్ అయిపోతారు.
ఆనంది కూడా రిలాక్స్ అయిపోయి, అంటే ఆదిత్య గారు అలేఖ్యని పెళ్లి చేసుకోలేదన్నమాట అని అనుకుంటూ ఉంటుంది. ఇక వాళ్ళ మాటలు అక్కడే చాటుగా ఉండి అన్నీ వింటూ ఉంటుంది ఆనంది. ఇక శశికాంత్, లేకపోతే అలేఖ్య ఏంట్రా పెళ్లి గెటప్లో అలా ఉంది అని అనంగానే, అదంతా ఒక పెద్ద కథ నాన్న, అలేఖ్యని ఎవరో కొంతమంది ఎత్తుకెళ్ళి గుళ్ళో బలవంతంగా పెళ్లి చేసుకోవాలని చూశారు. నేనక్కడికి వెళ్ళి వాళ్ళని ఆపి తనని సేఫ్గా ఇంటికి తీసుకొచ్చాను అని అనంగానే అందరూ షాక్ అయిపోతారు. అదేంట్రా అలేఖ్యని బలవంతంగా పెళ్లి చేసుకోవాలని ఎవరనుకుంటారు అని అంటూ ఉంటే, తెలీదు నాన్న, వాళ్ళ ఫ్యామిలీలో ఏ గొడవలు ఉన్నాయో ఏంటో, తను చాలా పెద్ద ప్రాబ్లంలో ఉంది. అందుకే ఎలాగైనా అలేఖ్యకి సరైన న్యాయం చేసి తొందరగా ఈ సమస్యని పరిష్కరించాలి అని అనంగానే, ఏం న్యాయం చేస్తావురా అంటే అలేఖ్యని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నావా అని అనంగానే, అమ్మ నాకు ఆల్రెడీ ఆనందితో పెళ్ళైపోయింది, మళ్ళీ ఎలా చేసుకోగలను అని అనంగానే ఇక అందరూ షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. జీవన అలేఖ్య కూడా స్టన్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఇంకా ఈ విషయం గురించి మాట్లాడుకోవడం, డిస్కస్ చేయడం మానేయండి. అలేఖ్య విషయంలో బాగా ఆలోచించి తనకి ఏ విధంగా న్యాయం చేయాలో ఆ అది చేద్దాం అని చెప్పి ఆదిత్య గదిలోకి వెళ్ళిపోతాడు. అందరూ కూడా గదిలోకి వెళ్ళిపోగానే ఇక జీవన అలేఖ్య ఆనందిని చూసి కావాలనే నటిస్తూ మాట్లాడుకుంటూ ఉంటారు. ఏంటలేఖ్య, నిజంగా బావగారు నిన్ను పెళ్లి చేసుకున్నారని అనుకున్నాను తెలుసా అని అనంగానే, పాపం ఆదిత్య ఎంత సతమతమవుతున్నాడో తెలుసా జీవన, మనసు నిండా నన్నే నన్నే పూజిస్తున్నాడు. ఆనంది మెడలో తాళి కట్టడం వల్ల ఆదిత్య చాలా సఫర్ అవుతున్నాడు. నన్ను పెళ్లి చేసుకోలేక, ఆనందిని వదిలించుకోలేక చాలా బాధపడుతున్నారు. ఇలా అందరం ఎంతో బాధపడుతున్నాం. ఆనందికి భర్తగా దగ్గర కాలేడు, ప్రేమని పంచలేడు. ఆనంది మెడలో తాళి ఉన్నంతకాలం ఆదిత్య నాతో సంతోషంగా ఉండలేడు. ఇప్పుడు ఆనందిని పెళ్లి చేసుకోవడం వల్ల మీ ముగ్గురం ఎంతో బాధపడుతున్నాము. ఆదిత్య లేకుండా నేను ఉండలేనని ఇన్ని రోజులు అనుకున్నాను, కానీ నేను లేకుండా ఆదిత్య కూడా ఉండలేడని నాకు ఈరోజే అర్థమైంది జీవన. పాపం ఆదిత్య చాలా బాధపడుతున్నాడు అని నటిస్తూ కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. ఇదంతా కూడా ఆనంది చూసి చాలా బాధపడుతూ ఏడ్చుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. ఆనంది అలా ఏడుస్తూ వెళ్ళిపోవడం చూసి జీవన అలేఖ్య చాలా సంతోషపడతారు. ఇక జీవన, అలేఖ్య, ఇక నీ ప్రాబ్లం సాల్వ్ అయిపోయినట్టే, నీ ప్రేమ ఫలించినట్టే. ఇప్పుడు మన మాటలు విన్నాక ఆనంది ఇక లైఫ్లో బావగారి జీవితంలోకి, ఈ ఇంట్లోకి ఎప్పటికీ రాదు. బావగారు ఎప్పటికీ నీవాడే అవుతాడు అని అనంగానే అలేఖ్య చాలా సంతోషపడుతుంది. Thanks జీవన, రాత్రి చైతన్య మనల్ని మాట్లాడుకోకుండా చేసినా కూడా మళ్ళీ నువ్వు నాకు ఫోన్ చేసి ప్లాన్ చెప్పడంతో నేనది చేశాను, దానివల్లే ఈరోజు ఈ రిజల్ట్స్ వచ్చింది అని ఇద్దరూ కూడా నవ్వుకుంటూ ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఇక ఆనంది అయితే ఏడుస్తూ మళ్ళీ తిరిగి పుట్టింటికి వెళ్తుంది. ఆనంది ఇంటికి రావడం చూసి సింహాద్రి పద్మమ్మలు షాక్ అయిపోతారు. ఏంది బిడ్డ ఇట్ల పోయి అట్లొచ్చినవేంది, మళ్ళీ ఎందుకు వచ్చినావు బిడ్డ అని అంటూ ఉంటే ఆనంది ఈ విషయం అమ్మా నాయనలకి తెలిస్తే వాళ్ళు చాలా బాధపడతారు, ఇప్పుడే ఈ విషయం తెలియనివ్వకూడదు అని అనుకొని ఇక అబద్ధం చెప్తూ, అమ్మ మా అత్తయ్య గారు మామయ్య గారు ఆదిత్య గారు ఇంకో రెండు రోజులు నన్ను ఇక్కడే ఉండమన్నారు. నాన్నకి ఇప్పుడు బాగోలేదు కదా, నాన్నకి కాస్త నయమయ్యేంత వరకు ఇక్కడే ఉండమన్నారమ్మా. మీ నాన్నని ఆ పరిస్థితుల్లో వదిలేసి ఎలా వచ్చావు ఆనంది అని చెప్పారమ్మా. అందుకే వాళ్ళ మాట కాదనలేక నేను మళ్ళీ వచ్చేసాను అని అనగానే సింహాద్రి పద్మమ్మ చాలా సంతోషపడతారు. మీ వాళ్ళు చూడ్డానికి అలా కనిపిస్తారు కానీ నిజంగా మంచి వాళ్ళేనే అని నవ్వుకుంటూ ఉంటారు. ఇక ఆనంది ఒకచోట కూర్చొని బాధపడుతూ ఉంటుంది. అప్పుడే ఇక సింహాద్రికి దెబ్బలు తగిలాయని తెలుసుకున్న సీను అయితే హడావిడిగా అక్కడికి వస్తారు. అత్త మామ అని దగ్గరికి వచ్చి చూసేసరికి సింహాద్రి తలకి కాలుకి గాయాలయ్యి కట్టు కట్టి ఉంటుంది. ఇక సీను, ఏంది మామ గిది గిట్ల దెబ్బలు తగిలాయేంటి, నాకు ఒక్క మాట కూడా చెప్పాలనిపించలేదా, గీ బండ సీనుగాడు మీకు గుర్తు రాలేదా అని అంటూ ఉంటే, రే సీను ఎందుకురా అంతలా మాటలు అంటున్నావు, నిన్న బండి మీద వెళ్తుంటే అనుకోకుండా యాక్సిడెంట్ అయింది, ఇక ఈ హడావిల్లో నీకు చెప్పలేకపోయాంరా అని అనంగానే, అంతేలే మామ, ఈ మధ్య ఈ బండ సీనుగాన్ని పరాయాన్ని చేస్తుండ్రు అని అంటూ ఉంటాడు. రే చెప్పాను కదరా ఇంకోసారి ఇలా జరగదులే అని సీనుతో మాట్లాడుతూ ఉంటే ఇంతలోనే ఆనంది ఒకచోట కూర్చొని బాధపడుతూ ఉండడం సీను గమనిస్తాడు. ఇక ఇదేంటి అమ్మాడి ఈడికెప్పుడొచ్చింది అని అనుకుంటూ, అమ్మాడొచ్చిందా అత్త అని అనంగానే, అవునరా బిడ్డ నిన్ననే వచ్చింది, వచ్చినప్పటి నుండి ఏదో పోగొట్టుకున్న దానిలా ఏదో ఆలోచిస్తూనే ఉందిరా సీనుగా, మేము ఎంత అడిగినా చెప్పడం లేదు, అక్కడ అత్తవారింట్లో అంతా బాగానే ఉందంటుంది, కానీ అదేమో ఎప్పుడూ అలా మొహం మార్చుకొని ఉంటుంది అని అనగానే సీను ఇదేంటి అమ్మాడికి గా అలేఖ్య గురించి నిజం తెలిసిందా ఏంటి అని అనుకుంటూ ఉంటాడు. ఇక సింహాద్రి, రే సీనుగా బిడ్డ నీతో మంచిగా మాట్లాడుతుంది కదరా, వెళ్ళి అసలు బిడ్డ మనసులో ఏముందో తెలుసుకోరా అని అనగానే అట్నే మామ, అమ్మాడి జీవితానికి ఎవ్వరు అడ్డొచ్చినా ఈ సీనుగాడు ఊకోడు అని చెప్పి ఇక బాధపడుతున్న ఆనంది దగ్గరికి వెళ్తాడు. ఇక అమ్మాడి ఏంటమ్మాడి గట్లున్నవేంది అని అంటూ ఉంటే ఆనంది సీనుని చూసి ఇక నవ్వుతున్నట్లు నటిస్తూ, సీను నువ్వెప్పుడొచ్చావు అని అడుగుతుంది. ఆ మాట నేను అడగాలమ్మాడి, నువ్వు గీడికి ఎప్పుడొచ్చినావు అని అంటే, గదే సీను నాయనకి దెబ్బలు తగిలాయని తెలిసాక వచ్చాను అని అనగానే ఇక అమ్మాడి గీ బండ సీనుతో నిజం చెప్తావా అని అంటాడు. ఏంది సీను ఎందుకు అట్లా అంటున్నావు అని అంటూ ఉంటే, అమ్మాడి నిన్ను చూస్తుంటే నాకు ఏదో అనుమానంగా ఉంది, ఏ విషయం గురించో బాగా సోచాయిస్తూ బాధపడుతున్నట్లు కనిపిస్తున్నావు, అసలు ఏమైందమ్మాడి, నీకు ఆదిత్య బాబుకి మధ్య ఏమైనా గొడవలు వచ్చాయా అని సీను కావాలనే అడుగుతూ ఉంటాడు. ఇక ఆనంది ఏమీ మాట్లాడకుండా మౌనంగా చూస్తూ ఉంటుంది. నాకు తెలుసమ్మాడి, నిన్ను చూస్తుంటే గా అలేఖ్య గురించి నీకు మొత్తం తెలిసిపోయిందనే నాకు అర్థమవుతుంది, కానీ నీకు తెలుసో లేదో తెలుసుకోవాలనే ఇలా మాట్లాడుతున్నాను అని అంటూ అనుకుంటూ ఉంటాడు. ఇక వెంటనే ఏందమ్మాడి ఏం మాట్లాడవేంది, ఆదిత్య బాబు నీ మధ్యన ఏమైనా లొల్లయిందా అని అడుగుతా అని అడుగుతాడు. ఏం చెప్పమంటావు సీను, అది చెప్పుకుంటే తీరేది కాదు, కానీ ఎవరితో చెప్పుకోలేను అని అంటూ ఉంటే, ఏందమ్మాడి నువ్వు గింతలా బాధపడేది గా అలేఖ్య గురించేనా అని అనంగానే ఆనంది ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక వెంటనే ఏంది సీను ఏమంటున్నావు నువ్వు అని అంటే, అవునమ్మాడి నువ్వు గిట్లా బాధపడుతున్నావంటే నాకు విషయం మొత్తం అర్థమైంది, నువ్వు బాధపడేది గా మాయలాడి అలేఖ్య గురించే కదా అని అనంగానే, ఇదేంది సీనుకి అలేఖ్య గురించి ఎట్లా తెలిసింది అని కంగారు పడుతూ ఉంటుంది. ఏం మాట్లాడవేంటి అని అంటూ ఉంటే, సీను నీకు అలేఖ్య గురించి ఎలా తెలుసు అంటే, నన్ను మా అత్తయ్య వాళ్ళు ఆదిత్య గారు మోసం చేసినట్టే నువ్వు కూడా నిజం తెలిసినా కూడా నీ దోస్తుని మోసం చేసావా అని అనంగానే, అమ్మాడి గట్లెందుకు చేస్తాను, నాకు కూడా నిన్ననే ఏం తెలిసింది, నేను ఆ అలేఖ్యని నిలదీశాను, అప్పుడు తను ఏమందో తెలుసా, నేనంటే ఆదిత్యకి చాలా ఇష్టం, నువ్వు వెళ్ళి ఈ విషయాన్ని బయట పెడితే ఆనంది జీవితమే అన్యాయమైపోతుంది అని అనగానే నీ జీవితం గురించి ఆలోచిస్తూ మౌనంగా ఉండిపోయానమ్మాడి అని అనగానే ఇంకా ఆలోచించడానికి ఏముంది సీను, ఇక నా గురించి ఎవ్వరు బాధపడొద్దు అని అంటుంది. ఏందమ్మాడి ఇక ఆ అలేఖ్య పీడ మీకు ఆదిత్య గారికి విరగడైపోయిందా అని అనగానే లేదు సీను, నేనే ఆదిత్య గారి జీవితంలో నుండి తప్పుకోవాలి అనుకుంటున్నాను అని అంటుంది. గదేందమ్మాడి నువ్వు ఆదిత్య బాబు జీవితం నుండి తప్పించుకునుడేంది అని అనగానే అవును సీను, ఆదిత్య గారు అలేఖ్యని ప్రాణంగా ప్రేమించారు, పెళ్ళి కూడా చేసుకోవాలి అనుకున్నాడు. మధ్యలో నేను వెళ్ళేసరికి మా నాన్నల కోసం నన్ను పెళ్లి చేసుకున్నారు కానీ నన్ను భార్యగా ఇష్టపడి కాదు. అందుకే నేను ఆదిత్య గారి జీవితంలో నుండి వెళ్ళిపోతే ఆదిత్య గారు ప్రాణంగా ప్రేమించిన అలేఖ్యని పెళ్లి చేసుకొని వాళ్ళైనా సంతోషంగా ఉంటారు. అందుకే నేను ఆదిత్య గారి జీవితం నుండి తప్పుకోవాలనుకుంటున్నాను సీను అని అనంగానే ఇక సీను అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతారు. గిదేంది అమ్మాడి గిట్ల మాట్లాడుతుంది, అమ్మాడికి ఆదిత్య బాబు అంటే చాలా ఇష్టం, ఆదిత్య బాబుకి అమ్మాడి దూరంగా ఉండి బ్రతకగలదా? లేదు, నేనే ఆలస్యం చేస్తున్నాను, ఆలేఖ్య విషయంలో నేనే ఏదో ఒక నిర్ణయం తీసుకొని ఆలేఖ్య పీడని అమ్మాడికి విరగడయ్యేలా చేయాలి అని సీను అనుకుంటూ ఉంటాడు. మరి చూద్దాం సీను ఏం చేయబోతున్నాడు. ఆదిత్య ఆనందీల మధ్య అలేఖ్యని తప్పించబోతున్నారా? తెలుసుకోవాలి అంటే నెక్స్ట్ ఎపిసోడ్స్ చూడాల్సిందే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.